దేవుని కార్యాలు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలుసా? నువ్వు అడిగావు కదా అని నువ్వు అడిగినట్టే ఇవ్వాలని రూలేం ఉండదు, గుర్తుపెట్టుకోండి. మనం అనుకున్నట్టుగా చేయడు దేవుడు. అర్థమవుతా ఉందా? ఎప్పుడూ కూడా కార్యం చెయ్యి ప్రభువా అని అడగటమే కానీ ఇలా చెయ్యని అంటానికి మనం సరిపోం. దేవుడు ఎలాగైనా చేస్తాడు, ఎలా అయినా కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఇలా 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 చెయ్యాలి కదా అని నువ్వు నీ అవసరత కోసం అడిగావు కదా అని ఆ అవసరాన్ని నువ్వు అడిగినట్టుగానే దేవుడు తీర్చాలని ఏమీ లేదు. ప్రభా ఇదిగో నేను ఫలానా చోటకి వెళ్తున్నాను, ఇదిగో నాయన ఒక అధికారి దగ్గరికి వెళ్తున్నాను, ఆ అధికారి దగ్గర నుంచి నాకు కొంత అవసరం ఉంది, వెంటనే నువ్వు వెళ్ళిపోయి నాకంటే ముందు వెళ్ళిపోయి ఆ అధికారిలోనికి నువ్వు దూరేసి వెంటనే ఆ అధికారిలోంచి నువ్వు ఉండి మాట్లాడే ప్రభువా అని నువ్వు రూల్ చేసి దేవునికి ఆర్డర్ వేయకూడదు మనం. అర్థమవుతుందా? దేవుడి చేత పని చేయించుకునేలాగా మనం చేయకూడదు. మనం ఎప్పుడు ఎలా చేయాలంటే నీ అవసరత ఏంటో క్లియర్గా స్పష్టంగా దేవుని దగ్గర చెప్పినప్పుడు దేవుడు తన చిత్త ప్రకారంగా అది ఎలా జరిగించాలో అలా జరిగిస్తాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి దేవుని కార్యాలు ఎలా ఉంటాయంటే మనం అనుకున్నట్టుగా జరగాలని ఏమి ఉండదు, ఎలా అయినా జరుగుతాయి. ఒక్కోసారి మనకున్న దానిలో నుంచి దేవుడు అద్భుతాలు చేయిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఆలోచన చేయండి. ఆకాశంలో నుంచి మన్నాను కురిపించిన దేవుడు ఈ 5,000 మంది కూర్చున్నప్పుడు వాళ్ళకి ఆహారం కురిపించలేడా దేవుడు? మీ దగ్గర ఏమున్నాయని అయ్యా అని అంటే వాళ్ళు ఏం పట్టుకొచ్చారు? ఏం పట్టుకొచ్చారమ్మా? 5 రొట్లు 2 చిన్న చేపలు పట్టుకొచ్చారు. ఎందుకు అడిగాడు ఆయన? ఎందుకు అడిగాడు? ప్రార్థన చేసేసి వెంటనే ఆకాశంలో నుంచి ఆ మన్నాను కురిపించేస్తే తినేద్దరు కదా వాళ్ళందరూ, గొడవ వదిలిపోదును. కానీ దేవుడు అలా చేయలేదు. ఎందుకో తెలుసా? మన విశ్వాసము మరింతగా బలపడటానికి మన చేతే దేవుడు క్రియ చేయిస్తాడు. అంటే అద్భుతం ఎలా ఉంటుందంటే నీ చేత్తో నువ్వే చేస్తావు, కానీ నువ్వు ఆశ్చర్యపోయేంత రీతిలో దేవుడు కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా.